అర్ధరాత్రి 2 గంటలకి -2 డిగ్రీ సెల్సియస్ చలిలో చెప్పులు కూడా లేకుండా ఒకడు పరిగెత్తి పరిగెత్తి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో అయిపోయాడంటే వాడు రెండు విషయాల్లో ఫెయిల్ అయి ఉండాలి. ఒకటి కెరియర్లో, రెండు ప్రేమలో. కెరియర్లో నేను టాప్లో ఉన్నాను, కానీ ప్రేమ విషయంలోనే ఎక్కడున్నానో తెలియట్లేదు.
రేయ్ పదండ్రా త్వరగా.
రే బండ ప్యాకెట్లు అందుకోరా.
అరే నువ్వు తీసుకో.
రే సౌండ్ చేయకుండా రండి.
ఈ నైట్ ప్రిన్సిపల్ గారి పైలు పాలు మామ.
అవునరా, మనకే పనిష్మెంట్లు ఇస్తాడా? ఎంత ధైర్యం రా వాడికి.
రే ఈరోజు వాడికి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి.
మామ మామ మామ,
నీ ఫోటోరా.
6th rank వస్తే ఫస్ట్ ర్యాంక్ రాదని తిడతాడా?
కలర్ ఫోటో వేయించడానికి కూడా కక్కుర్తి చెత్త నాకు. పదండి. రే టీసీలో బట్లో ట్రైన్ టికెట్స్,
పొద్దునే తీసేసుకున్నాం, సర్దేశాం.
రేపటి బుక్ చేసా.
సెక్యూరిటీ
సెకండ్ షో సినిమాకి పంపించాం.
good.
Thank you captain.
రే త్వరగా.
అరే ఇదిగోరా నీ ప్యాకెట్. రా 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 రా.
రే ఇది తీసుకో.
అరే తీసుకో. అరే భయం వేస్తుందిరా, వెళ్ళిపోదాం.
రే ఆ ప్రిన్సిపల్ గారు మనల్ని 2 years torture పెట్టాడు. ఇప్పుడు కూడా రివెంజ్ తీర్చుకోకపోతే ఏమీ చేయలేకపోయామన్న రిగ్రెట్ మనకు ఉండిపోద్ది. నన్ను ఎవడు ఏం పీకలేకపోయాడన్న పొగరాడికి పెరిగిపోద్ది.
చిచ్చి,
రెండు ఉండకూడదు.
ఏంట్రా ఇంత కంపు కొడుతుంది?
మరి పేడ సెంటు వాసన వస్తుందారా?
దొరికిపోతామేమోరా.
Challenge accepted.
రే ప్రీషురా,
అరే వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
రే పదండ్రా పదండ్రా.
ఏంటిది?
ఎవరా ఎవరా అక్కడ?
ఆది,
ఆది, రే ఆది,
చూసాడా?
సెక్యూరిటీ, సెక్యూరిటీ, అరే సెక్యూరిటీ.
మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతావా?
ఎందుకు ఇప్పుడు నేను పడే టెన్షన్ వాళ్ళు కూడా పడాలా? అమ్మ కాల్ చేస్తుంది. హలో అమ్మా.
హే,
హలో, ఎవరు?
అది నా ఫోన్. హలో హలో అమ్మా.
రే, ఎవరమ్మాయి?
అది వర్ష అని ఏదో బై మిస్టేక్ ఎత్తేసిందమ్మా.
బై మిస్టేకా? ఏది ఒకసారి అమ్మాయికి ఫోన్ ఇవ్వు.
అమ్మా అలా ఎలా ఇస్తావమ్మా, బాగోదు.
రే ఇవ్వరా.
ఓకేమ్మా, మాట్లాడు.
నేనెందుకు?
ఏం కాదు, ప్లీజ్ మాట్లాడు.
హలో ఆంటీ, సారీ, నా ఫోన్ అనుకొని ఆన్సర్ చేశాను.
పర్వాలేదమ్మా. మరి నువ్వేంటి మావాడి దగ్గర?
ట్రైన్ మిస్ అయ్యాను ఆంటీ.
మరి మావాడు?
తను కూడా మిస్ అయ్యాడు.
ట్రైన్ మిస్ అయ్యాడా?
ఏంటి ట్రైన్ మిస్ అయ్యాడా? అందుకే ఫ్లైట్లో రమ్మని చెప్పా.
ఇద్దరూ కలిసే మిస్ అయ్యారన్నమాట.
లేదండి, నేను ఈ స్టేషన్లో మిస్ అయ్యాను, తను వేరే స్టేషన్లో మిస్ అయ్యాడు.
ఇటు. అమ్మా అమ్మా, ఎందుకు మా తనంత టెన్షన్ పెడుతున్నావు?
ఏ అది
అమ్మా, నీ ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సర్లే, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు.
ఓకేమా, బాయ్. ఏయ్, అసలు నా ఫోన్ ఎందుకు ఎత్తావు?
టెన్షన్లో మా అమ్మ చేసింది అనుకుని ఎత్తేసాను.
ఏంటి నా ఫోన్ కా?
అసలు ఈ టెన్షన్ అంతా నీ వల్లే.
నా వల్ల?
నీ వల్లే.
ఓకే, నీ టెన్షన్ తగ్గడానికి నేనేం చేయాలి?
కొంతసేపు నన్ను ఒంటరిగా వదిలి దూరంగా వెళ్ళి కూర్చోవాలి.
Okay. Hey, just in case.
ఇక్కడ కూర్చున్నావేంటి?
దూరంగా కూర్చోమన్నావు.
దూరంగా అంటే ఇంత దూరంగా కాదు, దగ్గరగానే కొంచెం దూరంగా.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. Oh shit, almost high score beat చేశాను. చా, అంతా నీ వల్ల.
కాలిందా? నువ్వు నా బుక్లో క్లైమాక్స్ చెప్పినప్పుడు నాకు కూడా ఇంతే కాలింది.
అరే that was for fun, ఏదో మాట్లాడని ట్రై చేస్తుంటే.
అబ్బా, నువ్వు మాట్లాడడానికి ట్రై చేసావు, నన్ను పడేయడానికి ట్రై చేసావు, నాకు తెలుసులే.
నేనా? నిన్న
కోహినూర్నా? మా నాన్న నన్ను ఏ బ్యాంక్లో దాచుకోవాలో అది కూడా చెప్పు.
ఓ వినేసావా? పోన్లే, మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేయక్కర్లేదు.
You such a big flirt.
Flirt చేస్తే తప్పేంటి?
తప్పు కదా?
టీస్ చేస్తే తప్పు, ఫ్లర్ట్ చేస్తే తప్పు కాదు.
ఏంటి డిఫరెన్స్?
అమ్మాయిలకి ఇష్టం లేకుండా చేస్తే టీజింగ్, ఇష్టపడేలా చేస్తే ఫ్లర్టింగ్.
బాబు, నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, నన్ను వదిలే.
హే, ఆకలేస్తుందా?
ఏదో పెద్ద పెట్టేవాళ్ళలాగా. ఏ ఏం చేస్తున్నావు?
తింటానికి ఏమైనా ఉన్నాయో చూస్తున్నాను.
పర్లేదు, it's okay.
One second. Hey, bread omelette తింటావా? 1 minute. బా,
తొందరగా వే.
యా. వర్షానికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఎస్. అయితే నువ్వు సింగిలా? Okay then, I love you. ఏ ఏం అర్థం కావట్లేదు, ముందు వాటర్ తాగు.
తగ్గు.
What the hell did you say?
ఓ వినపడలేదా? I love you.
వినపడింది, కానీ ఇంత సడన్గా అవుట్ ఆఫ్ the blue ఎలా చెప్తావు?
నాకు ప్రేమ వస్తే అంతే.
చూసిన గంటలోనా?
యాక్చువల్లీ చూసిన వెంటనే, బట్ చెప్పడానికి టైం పట్టింది, సారీ.
మనసుకేదనిపిస్తే అది వెంటనే అనేస్తావు కదా, ఆలోచించవా?
నేను ఇప్పుడు ఇంతే.
కానీ నేను నీలా కాదు. ఒక మనిషి నాకు నచ్చాలంటేనే చాలా టైం తీసుకుంటాను.
Okay, take you time. అలవాటైతే డెఫినెట్గా నచ్చుతాను.
నచ్చటం ప్రేమించటం ఒకటి కాదు.
నచ్చడం వరకు నువ్వురా, ప్రేమలోకి నేను తీసుకెళ్తాను.
That's not that easy. అది నాకు ఈ ట్రైన్ పరిచయాలు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ల మీద నమ్మకం లేదు.
నాకు ట్రైన్ టైమింగ్స్ మీద పెద్దగా నమ్మకం లేదు, కానీ విశాఖ ఎక్స్ప్రెస్ టైమింగ్ స్టార్ట్ అయ్యి నా నమ్మకాన్ని మార్చింది. వర్షం కూడా నీలాంటిదే, మా అబ్బాయి కాని పడదు, కొంచెం టైం తీసుకుంటుంది.
కానీ మబ్బు వేసిన అన్నిసార్లు వర్షం పడదు. అది రా.
ఏంటి మరి?
ఏంటేంటి మరి? అది ప్లీజ్ రా. అరే అది చిన్నపిల్లాళ్ళ యాక్ట్ చేయకు, ప్లీజ్ రా. సరే, ప్రయాణం ఇప్పుడే కదా మొదలైంది, ఆలోచించుకొని నా డెసిషన్ మార్నింగ్ చెప్తా, రా.
వర్ష మిస్ అయిందని కళ్ళకు తెలుస్తుంది, కానీ తనని మళ్ళీ కలుస్తానని మనసు చెప్తుంది. 6 ప్లాట్ఫామ్లున్న స్టేషన్లో తన్ని పట్టుకోలేకపోయాను, కానీ 650 చదరపు కిలోమీటర్లున్న ఊర్లో తను దొరుకుతుందన్న ఆశతో బయలుదేరాను.